అధికారుల సమీక్షా సమావేశం ఎల్లారెడ్డి క్యాంప్ ఆఫీస్లో, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో జరగడం జరిగింది. దానికి కామారెడ్డి జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మరి వివిధ కామారెడ్డి సంబంధించిన అందరు అధికారులు, కామారెడ్డి జిల్లా అధికారులు, మండల అధికారులు, అన్ని డిపార్ట్మెంట్లు, Panchayat Raj, irrigation department, electrical department, forest department మొదలు పెడితే మన అధికార అంత యంత్రాంగం ఈరోజు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో రివ్యూ చేయడం జరిగింది. ఎమ్మెల్యేగా ఎల్లారెడ్డి నియోజకవర్గ బాధ్యత తీసుకున్న తర్వాత ఈరోజు పేదవాడికి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఏదైతే సబ్సిడీస్ ఉన్నాయో, ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో ప్రతి పేదవాడికి ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో అందాలని, మరి దానికి గత పోయిన పాలకుల వల్ల ఏదైతే పేద ప్రజలు నష్టపోయినారో మరి వచ్చే ఐదు సంవత్సరాల్లో ఇక్కడ ప్రత్యేకంగా పేద ప్రాంతం ఈ కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. మరి సమస్యల్లో హౌసింగ్, ఇళ్ల సమస్య విపరీతంగా ఉంది. దాన్ని కూడా పంచాయతీరాజ్ వాళ్ళతో కూడా డిస్కస్ చేసి ఎన్ని హౌసింగ్ శాంక్షన్స్ అని హౌసింగ్స్ కూడా ఇమీడియట్గా బడ్జెట్ పెట్టడం జరిగింది. తర్వాత రోడ్ ఆర్అండ్బి, పంచాయతీరాజ్ వాళ్ళు రోడ్ ఆర్అండ్బి వాళ్ళతో కూడా చాలా తండాల్లో, కుగ్రామాల్లో రోడ్లు లేవు. నేను మన ఎన్నికలు తిరిగినప్పుడు చాలా ప్రాంతాల్లో రోడ్ల సమస్య కూడా సాల్వ్ అయింది, అది కూడా రివ్యూ చేయడం జరిగింది. తర్వాత కొందరు నాయకులు, కొందరు అధికారులు కూడా కొంత ఫ్రాడ్ చేసి స్కామ్లు చేస్తున్నారు ఈ కాన్స్టిట్యున్సీలో, అది కూడా గుర్తించడం జరిగింది. నేను ఎమ్మెల్యే ఉన్న కాలంలో ఏ పేదవాడి దగ్గర కూడా ఎవరు కూడా ఒక రూపాయి లంచం తీసుకున్నా కానీ సీరియస్ యాక్షన్స్ తీసుకుంటానని చెప్పి కూడా మరి కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ప్రతి ఫలం గవర్నమెంట్ నుంచి వెళ్ళి కూడా పేదవాడికి అందాలి. ఎటువంటి గుండాయిజం కానీ, ఏ లీడర్ కానీ, ఎంత పెద్ద నాయకుడైనా సరే కానీ తప్పకుండా పోలీస్ వ్యవస్థ కూడా చెప్పడం జరిగింది, సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్పి. ఈ కాన్స్టిట్యున్సీలో మదన్ మోహన్ కోటకు ఎమ్మెల్యేకు తెలియకుండా ఏ కార్యక్రమం కూడా జరగకూడదు, ఏ పేదవాడు కూడా అన్యాయం జరగకూడదు అని చెప్పి పోలీసులు రెవెన్యూ చెప్పడం జరిగింది. చాలా సమస్యలు వచ్చినాయి. కొందరు స్కామ్లు చేస్తున్నారు, ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్నారు.
పేపర్లలో మట్టి కొట్టుకుపోతున్నారు, గుంటలు గుంటలు కథ చేస్తున్నారు. అందరి పనులు కూడా సీజ్ చేయమని చెప్పాను. మొత్తం కూడా అన్ని కాంట్రాక్ట్స్ని ఎవరైతే లైసెన్స్ లేకుండా లీగల్ లేకుండా కూడా సీజ్ చేయమని చెప్పడం జరిగింది అధికారులు. మరి అధికారులు కూడా సీజ్ చేస్తున్నారు. తర్వాత ప్రతి అధికారిని ప్రతి డిపార్ట్మెంట్లో ఇళ్ళకు కానీ రోడ్లకు కానీ మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు. మరి ఆ మిషన్ భగీరథ డిపార్ట్మెంట్ కూడా అందరికీ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడైతే ఫండ్స్ ఉన్నాయో కొన్ని అంగన్వాడీ కేంద్రాలు కూడా పాతగా కూలిపోతున్నాయి, కొన్ని గ్రామ పంచాయతీలు లేవు. తర్వాత స్కూళ్ళు అయితే శిథిలావస్థలో ఉన్నాయి, ఇలా రోడ్లు లేవు, శిథిల స్కూళ్ళల్లో దర్వాజాలు లేవు, వేకెన్సీస్ ఉన్నాయి, టీచర్స్ లేరు, మొత్తం విద్యా వ్యవస్థ కొలాప్స్ అయింది. హెల్త్ రంగంలో కూడా మరి డిహెచ్ఓ ఆయన district medical D M O medical officer Lakshman Singh గారు కూడా చెప్పడం జరిగింది. చాలా వరకు పిహెచ్సి సెంటర్లో తాడువాయి, ఎర్రపాడు ఇట్లాంటి పిహెచ్ సెంటర్లో డాక్టర్స్ లేరు. డాక్టర్స్ కూడా ఫిల్ చేయడానికి కూడా అది కూడా రివ్యూ చేయడం జరిగింది.